ఏపీలో టీడీపీ మహిళా నేత వరకట్న వేధింపుల కేసులో పోలీసులు సహాయం కోరటం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటూ అధికార పార్టీలో క్రియాశీలకంగా ఉన్న ఆమెను డబ్బు కోసం భర్త వేధించారన్న ఆరోపణలు ఇప్పుడు సంచలనంగా ఉన్నాయి. అధికార బలం ఉన్న ఆ మహిళా నేత భర్తపై పెద్ద ఎత్తున ఆరోపణలు చర్చ జరుగుతుంది. భార్య ఓ పార్టీ ఇన్ఛార్జ్, ఆమె తండ్రి మరో పార్టీ నేతగా ఉన్నప్పటికీ ఆమెకు వేధింపులు వస్తున్నాయన్న ఆరోపణలు ఇప్పుడు సంచలనం అవుతున్నాయి. టీడీపీ రాజోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొల్లపల్లి అమూల్య తన భర్త నుంచి రక్షణ కోరుతూ పోలీసులకు ఫిర్యాదు చేయడం సంచలనమైంది. అమూల్య మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు కుమార్తె. ఇటీవల రాజోలు టీడీపీ ఇన్ఛార్జిగా అమూల్య బాధ్యతలు తీసుకున్నారు. ఆమె తండ్రి గొల్లపల్లి సూర్యారావు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ నియోజకవర్గ కేడర్ అమూల్య నాయకత్వాన్ని కోరుకోవడంతో అధిష్టానం కొద్ది రోజుల క్రితమే ఆమెను ఇన్ఛార్జిగా నియమించింది. అధికార పార్టీలో ఎమ్మెల్యే హోదాలో పనిచేస్తున్న అమూల్యను అదనపు కట్నం కోసం భర్త వేధించారని, ఓసారి హత్యాయత్నానికి ఒడికట్టారని అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో ఆమె పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు. భర్త వేధింపులు తట్టుకోలేకపోతున్నానని రాజోలు టీడీపీ ఇన్ఛార్జ్ అమూల్య సోమవారం పోలీసులు ఆశ్రయించారు. తన భర్త దొమ్మెటి సునీల్ దురలవాట్లకు బానిసాడని, తన పిల్లలను చంపేస్తానని బెదిరించడంతో పాటు తన ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పెడతానని బెదిరిస్తున్నాడని ఆమె పోలీసులకు కంప్లైంట్ చేశారు. తన భర్త నుంచి ప్రాణహాని ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే 2 సార్లు మర్డర్ అటెంప్ట్ కూడా చేశారని ఆమె ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రస్తుతం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న అమూల్యకు 2009 మార్చి 4న దొమ్మేటి సునీల్తో పెద్దల సమక్షంలో పెళ్ళైంది. కులాంతర వివాహం అయినప్పటికీ పెద్దల అంగీకారంతోనే వివాహం జరిగింది. సో వివాహ సమయంలో తన తండ్రి గొల్లపల్లి సూర్యారావు 50 లక్షల నగదు, 100 తులాల బంగారం, ఎకరం భూమి కట్నంగా ఇచ్చాడంట. వివాహం అయిన తర్వాత కొన్నాళ్లు సవ్యంగా ఉన్న సునీల్ ఆ తర్వాత డబ్బు కోసం హింసించ మొదలుపెట్టినట్టు అమూల్య ఫిర్యాదు చేసింది. తన బాధను చూడలేక తండ్రి సూర్యారావు దఫాదఫాలుగా 3 లక్షలు ఇచ్చారని, అయినా వేధింపులు ఆగలేదని తెలిపారు. తన భర్తకు అత్త మణి కూడా సహాయం చేస్తుందని, ఇద్దరు కలిసి తనని టార్చర్ చూపిస్తున్నారని అమూల్య ఫిర్యాదు చేశారు. తన సిమ్ కార్డులు తీసుకోవడంతో పాటు అతడి ఈమెయిల్తో అమూల్య సోషల్ మీడియా ఖాతాలను ఆయన లింక్ చేసుకుని ఆ దుష్ప్రచారానికి ప్లాన్ చేశాడంట. అదేవిధంగా ఏడాది జూన్ 16న రాత్రి ఇంట్లో సీలింగ్ ఫ్యాన్కు ఉరేసి చంపాలని కూడా ప్రయత్నించారంట. ఈ విషయం ఇంట్లో తల్లిదండ్రులకు తెలియజేస్తే పెద్ద మనుషులు వచ్చి తన భర్తను మందలించారని, వారి ముందు చేసి తప్పు ఒప్పుకున్న సునీల్ మళ్ళీ చిత్రహింసలు పెడుతున్నట్టుగా ఆమె ఫిర్యాదులో వివరించారు. అంటే ఏపీలో కీలకంగా ఉన్న అధికార పార్టీకి సంబంధించిన ఒక మహిళకే భద్రత లేకపోతే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి?